నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. నేను కూడా మస్తు ఉన్నా. ఇగో చూస్తేనే అర్థమవుతున్నట్టుంది, బిందాస్ ఉన్నా అనమాట. ఇక ఈరోజు మన గెటప్ వచ్చేసి పని మనిషి పంకజం. పని మనిషి పంకజం అంటే అట ఇట అనుకున్నారండి బాబు, మనం చాలా రఫ్ రఫ్ అండ్ టఫ్. ఇలా చేసేస్తాను పనులన్నీ ఒంటి చేత్తో ఇలా ఇలా చేసేసి మంచిగా సర్దేసి ఇలాంటివి పది ఇండ్లు చేసిపోతాను నేను రోజుకి. మరి ఏమనుకున్నారు ఈ పని మనిషి పంకజం అంటే? చక్క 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 ఇట్టే ఇల్లు చక్క పెట్టేసి వెళ్ళిపోతా. అందుకే అందరికీ ఈ పంకజం అంటే పంచ ప్రాణాలు. ఒక్కరోజన్నా భోజనం తినకుండా ఉంటారు కానీ ఈ పని మనిషి పంకజం రాకపోతే అమ్మో విలువిల్లు ఆడిపోతారనుకోండి ఈ మేడమ్స్. ఆయ్ అట్లా. అందుకే టైం టు టైం నేను లేవ్వకముందే ఫోన్ చేసి మరి వస్తున్నావా వస్తున్నావా అనేసి నా వెంట పడిపోతారండి బాబు. అంత అంత క్రేజ్, అంత డిమాండ్ మనకి. ఇక వచ్చి ఏం చేస్తానంటే, ఇప్పుడు ఈ ఇంట్లో చూసుకున్నట్టయితే ఈ మేడం పేరు వచ్చేసి రామ మేడం అనమాట. చాలా మంచిది, పెద్ద పిచ్చిది కూడా, ఏ చెప్పినా ఇట్టే నమ్మేస్తుంది. ఇక ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చేసి ఏం చేస్తాను, ఇల్లు ఊడ్చి తూడ్చేసి గిన్నెలు కడిగేసి వెళ్ళిపోతాను. పొద్దు పొద్దుగానే ఒక ఆరింటికి అట్లా వచ్చేస్తాను. ఎందుకంటే ఈ మేడం ఆఫీస్కి వెళ్ళిపోతుంది పొద్దున్నే. అందుకనేసి ఫస్ట్ ఇగో లేవ్వగానే ఇన్ని కాలు చేతులు ముఖం కడుక్కొని ఇంత చాయ్ నోట్లో వేసుకొని వెంబటే ఇక్కడికి వచ్చి వాలిపోతా. అట్లుంటుంది మన డెడికేషన్. పని మనిషి పంకజం అంటే డెడికేషన్, డెడికేషన్ అంటే పంకజం అదనమాట. ఇక చేసింది నీట్గా చేస్తానండో, అలా ఇలా ఇలా అలా కాదు, మంచిగా చేసింది నీట్గా చిటికెలో అయిపోగొట్టేస్తా పని. అంత ఎక్స్పీరియన్స్ మనం. ఇక ఇట్లా ముచ్చట పెట్టేసుకుంటే పని కాదండి బాబు. అసలే మళ్ళీ మేడం మొత్తుకుంటుంది పిచ్చిది, కానీ ఒక్కోసారి దిమాగ్ బాగానే పనిచేస్తుంది. సో చెప్పింది వింటుంది కదా, చూసలేదు కదా అనేసి ఆదమనిసి ఉన్నామనుకోండి, ఏదో ఒక టైంలో గట్టిగా వేసేసుకుంటుంది. కాబట్టి అందుదాకా నేను అస్సలు తెచ్చుకోను, ఒక్కరితో ఒక మాట పడనండి నేను. అందుకే ముందుగా నేనైతే పని స్టార్ట్ చేసుకుంటూ మీతో ముచ్చట పెడతాను, ఆగండి. ఇలాగే ముచ్చట పెట్టుకుంటే పని కాదు, పని చేసుకుంటూ ముచ్చట్లు ఆడుకుందాం. ముందుగా అయితే ఇల్లు ఊడ్చాలి. ఈ మేడం ఈ చీపురు ఎక్కడ పెట్టిందో ఏమో రోజుకు తోల పెడుతుంది, అస్సలు అర్థమే కాదు. ఓ మేడం, ఈ చీపురు ఎక్కడ పెట్టావు ఏంటో అస్సలు వినిపించుకోదు. ఆమె రెడీ అవడం వల్లనే ఉంటుంది, నేనే వెతుక్కోవాలన్నీ. ఇక్కడ ఉంది, అన్నీ పెట్టేసే పోతానండి. అన్నీ చక్కదిద్దేసి అన్నీ ఇల్లు ఇట్లా ఊడ్చేసి నీట్గా ఎక్కడ చీపురు అక్కడ పెట్టేసి మంచిగా వెళ్ళిపోతా. కానీ మేడం అన్నీ ఉంచింది, ఉన్న పెట్టింది పెట్టిన తోవలు ఉంచదు, అన్నీ అటు ఇటు ఇటు అటు చేస్తూ ఉంటుంది. ఒక్కటే పిచ్చి మేడం. అదేంటో అండి బాబు, ఒక్కరోజు నేను రాకపోతే వీళ్ళకి కష్టాలు మొదలు. లక్షలు లక్షలు సంపాదిస్తారు కానీ ఒక్కరోజు పని మనిషి రాకపోతే అల్లాడిపోతారు, అట్లుంటుంది. ఇంకా మా ఇంట్లో పని వచ్చేసి ఇట్లాంటివి పది ఇళ్ళు పట్టుకున్నా నేను. పొద్దున్నే ఇక్కడికి వస్తానా, ఇక్కడికి వచ్చేసి ఈ మేడం దగ్గర చేసేసి ఇక లైన్గా వేరే ఇండ్లన్నీ చూసుకుంటా. ఇక ఇవన్నీ పది ఇండ్లు అయిపోగొట్టుకునేసరికి పది అవుతుంది నాకు. నా పదింటికి మా ఇంటికి పోయి నిమ్మలంగా పని చేసుకొని ఇంత బుక్కెడు వండుకొని తిని నిమ్మలంగా ఇక పడుకుంటా, చాలు అంతే. ఇంక ఇల్లు ఊడ్చేది అయితే అయిపోయింది. ఇంకా ఇల్లు తుడుచుకొస్తా. ఇల్లు తుడుచుకొచ్చి రపరప గిన్నెలు తోమేస్తే ఇక నా పని అయిపోతుంది. ఈ డెటాల్ అయిపోయింది. ఈ మేడం సామాన్లు ఎప్పుడు తెస్తుందో ఏంటో, రోజు చెప్తూనే ఉంటా అది లేదు మేడం ఇది లేదు మేడం అని. తెస్తానే తెస్తానే అంటది, ఇక లేదు చెయ్యదు. ఇక నాకు చూసేటప్పుడు పని చేసుకుంటప్పుడు నాకు తిప్పలు. మళ్ళా మళ్ళా అంట ఏం మేడం చేయలేదు అంటే అయ్యో మర్చిపోయిందే తెస్తా ఇక రేపు తెస్తా ఎల్లుండి తెస్తా అనుకుంటూ ఉంటుంది. ఏం మేడమే పిచ్చి మేడం, ఊరికే ప్రతిసారి పిచ్చి మేడం పిచ్చి మేడం అంటున్నా అంటున్నా అనేసి అనుకునేరు. నన్ను ఏ పేరుకి మేడం అంటా కానీ సొంత చెల్లిలాగానే చూసుకుంటుంది నన్ను. ఇంకేదో అట్లా అలవాటు, నేను పిచ్చి మేడం అంట, నన్ను పిచ్చి పంకజం అంటది మేడం. పది మంది దగ్గర చేస్తానా ఈ మేడమే మంచిగా చూసుకుంటుంది నన్ను. అందుకే చాలా ఇష్టం నాకు ఈ మేడం, రమ మేడం అంటే. చాలా మంచిగా చేసుకుంటుంది. ఏదన్నా వంటలు చేస్తే ఎంబటే వేడి వేడి ఉడుకుడుకుది తినిపట్టే పంకజం అనేసి ఇస్తుంది నాకు. ఇంటికి తీసుకోవా అంటది, పిల్లలకి ఇట్లా పిల్లలకి మీ ఆయనకి తీసుకోవా అని పెడుతుంది. మంచి మేడం. రప రప ఇల్లు తుడిచేస్తే ఇక గిన్నెలు గిన్నెలు కొన్నే ఉంటాయి కొన్నే ఉంటాయి. ఇంకొక్కొక్కసారి ఎక్కువ ఎక్కువ వంటలు చేసుకుంటారు, అప్పుడు చాలా పడతాయి. తొందరనే అయిపోతుంది మేడం దగ్గర పని. అట్లా.
మేడం ఒక్కతే ఉంటుంది, ఇక తొందరనే అయిపోతుంది పని. కాకపోతే మేడం బయటకు పోయి పని చేసుకోవాలి కదా, ఇవన్నీ చేసుకోనికి వీలు కావన్నట్టు మేడంకి. అందుకని నన్ను పెట్టుకున్నది. నన్ను పెట్టుకున్నప్పటి నుంచి ఇక నన్ను తీసేయదు, వేరే వాళ్ళని పెట్టుకోదు. నాకు ఇన్ని పైసలు ఎక్కువ ఇచ్చినా సరే నువ్వే రా అని అంటది నాకు వీలు కాకపోతే. ఇంతకుముందు ఇటు దగ్గరలోనే ఉండ ఉంటుంటే అప్పుడు వస్తుంటే, తర్వాత కొంచెం దూరం పోదు కిరాయికి. రాను మేడం ఇక నాకు అంత దూరం రానికి రాదు అంటే, ఏం కాదు రావే పంకజం, ఇన్ని పైసలు ఎక్కువ ఇస్తాను జీతం పెంచింది. కానీ నన్ను మాత్రం వదిలేసుకోలే మేడం, అంత మంచిది. నేనంటే అంత నమ్మకం. అవునండి, నమ్మకం ఉండాలి కదా. పని చేసేటోళ్ళు పని చేసే దగ్గర నమ్మకం సంపాదించుకుంటే అది ఎంత అది చెప్పండి. ఇక ఇల్లు చేసిన తూడు చేసిన, ఇంకా గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు కడిగేస్తే ఇక మన పని అయిపోతుంది. ఇక నేను వెళ్ళొచ్చు. ఇంకా కిచెన్లోకి వెళ్తున్నా. ఓ మేడం ఏంది మేడం ఈ కిచెన్ ఇట్లా చేసావు? ఇగోండి ఎట్లా చేసింది మా మేడం కిచెన్ మొత్తం. ఏ గిన్నెలు అక్కడే ఉన్నాయి కదా. ఏందో ఏమో గిన్ని గిన్నెలు చేసింది మా మేడం, ఎప్పుడు చేయదు ఇంతగానం. కొన్నే ఉంటాయి కానీ నిన్న మరి ఇన్ని గానం చేసింది. ఓ మేడం ఏంది ఇన్ని గిన్నెలు చేసినావు? ఇవాళ జల్ది వచ్చిన పని జల్దీ జల్దీ అయిపోగొట్టుకొని జల్దీ జల్దీ పోదాం అనుకుంటే కదా, ఇన్ని గిన్నెలు ఉన్నాయి. సర్లే పోనీ, అయినా ఎప్పుడు ఎక్కువ ఏం పని ఉండదు మేడం దగ్గర, ఏదో ఒక్కొక్కసారి ఏమో మరి దోస్తులకి ఇట్లా వచ్చిర్రో ఏమో మరి రాత్రి. సర్లే ఎప్పుడు ఎక్కువ ఉండదు కాబట్టి ఎప్పుడో ఒకసారి ఇట్లా ఎక్కువైనా కూడా నేను ఏమనుకోనబ్బా, ఎందుకంటే అప్పుడప్పుడు ఇన్నో అన్నో ఎక్కువ ఇస్తూనే ఉంటుంది పైసలు. మళ్ళీ పండుగలకు పండుగలకు బట్టలు పెడుతుంది, అన్నీ బాగానే చేస్తుంది కాబట్టి కొంచెం పని ఎక్కువైనా ఏమనుకోనులేండి నేను. అట్లా ఈ గిన్నెలు అన్నీ కడిగేసుకొని ఇక నేను పోతా, పోయి ఇంకా మిగతా ఇండ్లు అన్నీ చేసుకోవాలి. చేసుకొని నేను ఇంటికి పోయి ఇక మళ్ళీ నా ఇంట్లో నేను పని చేసుకోవాలి. ఇవన్నీ నాకున్నాయి. ఓ ఇళ్ళల్లో పనులు అంటే ఆషామాషి విషయం కాదండి బాబు.
మామూలుగా మీ ఇంట్లో మీకు మన ఇంట్లో మనకి చేసుకోవడానికే చేత అవ్వదు ఒక్కొక్కసారి. అట్లాంటిది ఇట్లా బయట చేసేసి మళ్ళీ మా ఇంట్లో మేము చేసుకోవాలంటే ఎంత ఇబ్బంది అవుతుందో తెలుసా? సో మామూలు విషయం అస్సలు కాదు ఇలా ఇండ్లలో పని చేయాలంటే. మస్తు ఓపిక శక్తి అన్నీ ఉండాలి. జర మా అమ్మ మా మేడం బాగానే నాకు రెస్పెక్ట్ ఇస్తుంది అనుకోండి, ఏమంత ఇబ్బంది పెట్టదు, జర మంచిగా చూసుకుంటుంది. కానీ కొంతమంది ఉంటారండి బాబు, ఇట్లా చీప్గా తీసి పారేస్తారు. పనులన్నీ చేయించుకుంటారు కానీ ఏదో పురుగుని తీసి పారేసినట్టు తీసి పారేస్తారు. కానీ మా మేడం గసంటిది కాదులేండి, చాలా మంచిది మా మేడం. ఈ ఒక్కతని కాదు కానీ మిగతా వాళ్ళు కూడా జర అంతో ఇంతో మంచోళ్ళే నేను పోయేటోళ్ళు. కాకపోతే ఈ మేడం జర ఇంకొంచెం అందరికంటే ఎక్కువ. అట్లా ఏదో నా అదృష్టం అని చెప్పాలి, మంచి మంచి వాళ్ళు దొరికారు. ఇంకా సరే అండి, ఇక నా పని ఇంకా గిన్నెలు ఉన్నాయి, రబ్బరబ్బ తోమేసుకొని ఇక పోతా నేను. పోయేసి మిగతా ఇండ్లలో కూడా పని చేసి ఇక మా ఇంటికి వెళ్ళిపోతుంటా. మా ఇంటికి వెళ్ళిపోయి ఇంకా మళ్ళీ నా పని చేసుకొని ఫ్రెష్ అయ్యి ఇంత వండుకొని తిని ఇంకా మళ్ళీ నిమ్మలంగా ఇట్లా కూర్చుంటా. ఎందుకంటే రెస్ట్ తీసుకోవాలి కదండి, మళ్ళీ రేపు చెయ్యాలి, మళ్ళీ రేపు పొద్దుగాల వచ్చి ఇంత ఇన్ని ఇండ్లల్లో ఇంత పని చేయాలంటే ఓపిక కావాలి కాబట్టి తప్పకుండా ఇంతసేపు రెస్ట్ తీసుకోవాలి. ఇంకా పోయి ఇక రెస్ట్ తీసుకుంటా. ఇంకా సరే అండి, ఉంటా మరి, బాయ్.